బ్రేకింగ్ లో చూస్తున్నాం. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో 7 వైసీపీ నేతలు అరెస్ట్ అయ్యారు. మరికాసేపట్లో వాళ్లను పోలీసులు కోర్టు ముందు హాజరుపరుస్తారు. హోం మినిస్టర్ పర్యటనలో అల్లర్లు సృష్టించే ప్రయత్నం చేశారంటూ టీడీపీ నేత బొడ్డు శ్రీనివాస్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో 19 మంది వైసీపీ నేతలపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. మొత్తం 19 మందిలో 7గురిని అరెస్ట్ చేశారు. ఇక A19గా మాజీ మంత్రి పేర్ని నాని కుమారుడు కిట్టు ఉన్నారు. మాజీ మేయర్ మోకా వెంకటేశ్వరమ్మ, డిప్యూటీ మేయర్లు మాడపాటి విజయలక్ష్మి, శీలం భారత్తో పాటు మహిళా కార్పొరేటర్లు వాణి, కుసుమ, బందెల కవితపై కూడా కేసులు నమోదు చేశారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. నేడు సిట్ విచారణకు ఎంపీ మిథున్ రెడ్డి హాజరవుతారు. లిక్కర్ స్కామ్ లో సిట్ ఎదుట ఆయన హాజరవుతారు. విచారణ అనంతరం మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉందని తెలుస్తోంది. సుప్రీంకోర్టులో ఊరట దక్కకపోవడంతో తప్పనిసరిగా విచారణకు హాజరవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో లిక్కర్ కేసుపై సిట్ ఇవాళ విచారణలో ప్రశ్నించే అవకాశం ఉందని తెలుస్తోంది. లిక్కర్ స్కామ్ లో మిథున్ రెడ్డి A4గా ఉన్నారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. నేడు సిట్ విచారణకు లిక్కర్ స్కామ్ లో భాగంగా హాజరు కానున్నారు. విచారణ అనంతరం మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం కూడా కనిపిస్తోంది. సుప్రీంకోర్టులో ఊరట దక్కకపోవడంతో తప్పనిసరిగా విచారణకు హాజరవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో లిక్కర్ కేసుపై సిట్ ఇవాల్టి విచారణలో ప్రశ్నించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక లిక్కర్ స్కామ్ లో మిథున్ రెడ్డి A4గా ఉన్నారు.
నేడు సిట్ విచారణకు ఎంపీ మిథున్ రెడ్డి సిట్ ఎదుట హాజరవుతారు. విచారణ అనంతరం మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉందని తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా ఏపీ బ్యూరో చీఫ్ క్రాంతి సిద్ధంగా ఉన్నారు. క్రాంతి, యాక్చువల్గా ఆల్రెడీ మన కోర్టులో పిటిషన్ వేసిన దగ్గర నుంచి మొదలు పెడితే, అంటే ఖచ్చితంగా తనను అరెస్ట్ చేయొద్దు అంటూ అక్కడి నుంచి మొదలు పెడితే కనుక ఖచ్చితంగా మిథున్ రెడ్డి అరెస్ట్ అవకాశం కనిపిస్తోందంటారా? అండ్ ఎన్ని గంటలకు హాజరు కానున్నారు ఆయన?
Good morning Ramana. ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి సిట్ దర్యాప్తు ముమ్మరం వేగవంతం చేసిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే మిథున్ రెడ్డికి సంబంధించి ఏదైతే లిక్కర్ స్కామ్ కేసులో విచారణకి హాజరు కావాలంటే గతంలో సిట్ మిథున్ రెడ్డికి నోటీస్ ఇవ్వడం జరిగింది. అయితే ఆ నోటీసులకు సంబంధించి తనకి ముందస్తు బెయిల్ మంజూరు చేయాలంటూ మిథున్ రెడ్డి అటు హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ డిస్మిస్ చేయడంతో సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. సుప్రీంకోర్టులో కూడా నిన్న మిథున్ రెడ్డి ఏదైతే ముందస్తు బెయిల్ పిటిషన్ సంబంధించి పిటిషన్ వేశారో దాన్ని సుప్రీంకోర్టులో కూడా డిస్మిస్ చేయడంతో ప్రస్తుతము మిథున్ రెడ్డికి అన్ని దారులు కూడా మూసుకుపోయాయని చెప్పాలి. ఈ విచారణకి సంబంధించి ఖచ్చితంగా హాజరు కావాల్సిన పరిస్థితి అనేది మిథున్ రెడ్డికి ఏర్పడింది. కాబట్టి ఈ రోజు మిథున్ రెడ్డికి విచారణకి హాజరయ్యే అవకాశం ఉందంటూ కూడా కొంత ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ రోజు ఉదయం 10 గంటలకి సిట్ కార్యాలయానికి మిథున్ రెడ్డి వస్తారు విచారణకి అనేది కూడా ప్రస్తుతం ప్రచారం జరుగుతుంది. అయితే విజయవాడలో ఉన్న సిట్ కార్యాలయానికి మిథున్ రెడ్డి వస్తారా, లేదు గతంలో లాగే విచారణకి హాజరవ్వకుండా డుమ్మా కొడతారా? ప్రస్తుతం పోలీసులు అయితే మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసేందుకు అటు ఢిల్లీలోనే మకాం వేసినట్టుగా కొంతమేర సమాచారం అందుతుంది. ప్రస్తుతము మిథున్ రెడ్డి కూడా ఢిల్లీలోనే ఉన్నారు. ఆయన ఉదయం ఢిల్లీ నుంచి బయలుదేరి విజయవాడ వస్తారనేది కూడా కొంతమేర సమాచారం అందుతున్న నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి ముఖ్యంగా లిక్కర్ స్కామ్ కేసులో A4 గా మిథున్ రెడ్డిని చేర్చడం జరిగింది. అయితే సిట్ ఎదుట విచారణకు హాజరైతే మిథున్ రెడ్డికి సంబంధించి నోటీసులు ఇప్పటికే ఇచ్చే అవకాశం ఉన్న అరెస్ట్ నేపథ్యంలో నోటీసులు ఇచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో దీనికి సంబంధించి ఏ రకంగా మిథున్ రెడ్డి విచారణకి సహకరిస్తారు ఒకవేళ హాజరైతే కనుక అనేది కూడా కొంత ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పటికే
ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పటికే ఈ సిట్ నోటీసులకి సంబంధించి అనేక సార్లు అటు వైసీపీ నేతలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి సాక్షాత్ వైసీపీ అధ్యక్షుడు కూడా స్పందించడం జరిగింది. అసలు సంబంధం లేని వ్యక్తుల్ని ఈ కేసులో ఇరికిస్తున్నారంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. కానీ ఈ కేసుకు సంబంధించి ప్రధానంగా సూత్రధారులు అనేది అటు రాజ్ కసిరెడ్డితో పాటు వీళ్ళందరూ కూడా కీలకంగా వ్యవహరించారు. అప్పుడు ఆ గత ప్రభుత్వ హయాంలో మద్యం కుంభకోణానికి సంబంధించి అనేది ప్రస్తుతం సిట్ దర్యాప్తులో సిట్ అధికారులు అయితే భావిస్తున్న నేపథ్యం. దీనికి సంబంధించి దాదాపు ఇప్పటికే ఈ కేసులో మొదట 29 మంది నిందితులుగా చేర్చిన సిట్ అధికారులు ప్రస్తుతం 40 మంది నిందితులుగా కూడా చేర్చడం జరిగింది. ఈ కేసులో అరెస్టులు, కస్టడీ విచారణ, సాక్షులకి సంబంధించి ఇచ్చిన సమాచారం ఆధారంగా మరికొంతమందిని కూడా సిట్ అధికారులు ఈ కేసుకి సంబంధించి నిందితులుగా చేర్చే అవకాశం ఉంది. మొత్తం 29 మందితో పాటు 11 మంది నిందితులుగా గుర్తిస్తూ ఏసీబీ కోర్టులో ప్రస్తుతము సిట్ అధికారులు మెమో దాఖలు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక లిక్కర్ కేసులో ఇప్పటి వరకు కూడా 11 మందిని అయితే సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ అయిన వారిలో A1 గా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, A6 గా సజ్జల శ్రీధర్ రెడ్డి, A8 గా బూనేటి చాణక్య, A30 గా పైలా దిలీప్, A31 గా ధనుంజయ రెడ్డి, A32 గా కృష్ణమోహన్ రెడ్డి, A33 గా బాలాజీ గోవిందప్ప, A4 గా వెంకటేష్ నాయుడు, A35 గా బాలాజీ కుమార్, A36 గా నవీన్ కుమార్, A38 గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. మొత్తము ఈ 11 మందిని కూడా ప్రస్తుతం అరెస్ట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇంకా లిక్కర్ కేసులో మొత్తం 40 మందిని అయితే నిందితులుగా ఛార్జ్ షీట్ లో ఫైల్ చేయడం జరిగింది. ఇక A4 గా మిథున్ రెడ్డిని కూడా చేర్చడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు మిథున్ రెడ్డి ఈ విచారణకి హాజరు కావాలంటూ కూడా ఇప్పటికే నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. దాంతోపాటు 300 పేజీలతో ఈ లిక్కర్ స్కామ్స్ కు సంబంధించి సిట్ ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ ను కూడా దాఖలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఫోరెన్సిక్ రిపోర్ట్ తో పాటు టెక్నికల్ ఎవిడెన్స్, అదేవిధంగా బ్యాంక్ స్టేట్మెంట్, సాక్షుల స్టేట్మెంట్, లిక్కర్ కేసు రికార్డ్స్, పలు కీలక డాక్యుమెంట్స్ కూడా ఈ ఛార్జ్ షీట్ కి జత చేసి ప్రైమరీకి సంబంధించిన ఛార్జ్ షీట్ ని సిట్ సిద్ధం చేసే అవకాశం అయితే ఉంది. ఇక లిక్కర్ కేసులో ఏ చిన్న అవకాశం కూడా ఇవ్వకుండా ఆధారాలు కోర్టుకి సమర్పించాలని భావిస్తున్న నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి సిట్ కొంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని కూడా చెప్పుకోవచ్చు. ప్రభుత్వం ఆదేశాలతో ఈ కేసుకు సంబంధించి ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో, ఏ రకంగా దోపిడీ జరిగింది, గత ప్రభుత్వ హయాంలో కొంతమంది ఒక ఏడంచెల వ్యవస్థను ఏర్పాటు చేసుకుని ఈ నగదంతా కూడా ఇతర దేశాలకి తరలించేలాగా చేశారు. దానికి సంబంధించిన నెట్వర్క్ కానీ ఆ వ్యక్తులు కానీ ఇన్వాల్వ్మెంట్ కి సంబంధించి పూర్తి స్థాయిలో సిట్ ఇట్లన్నిటిపైన కూడా దర్యాప్తు చేయడం జరిగింది. దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు కూడా సేకరించిన పరిస్థితి అయితే ఉంది. ఇక మిథున్ రెడ్డి కూడా దానిలో ఇన్వాల్వ్ అయ్యారనేది కూడా సిట్ అధికారులు భావిస్తున్న నేపథ్యంలో ఇప్పటికే మిథున్ రెడ్డిని పలువార్లు సిట్ విచారణకి హాజరు కావాలంటూ కోరారు. కానీ ముందస్తు బెయిల్కి సంబంధించి అటు హైకోర్టు, సుప్రీంకోర్టుని మిథున్ రెడ్డి సంప్రదించిన నేపథ్యంలో అక్కడ రెండు చోట్ల కూడా ముందస్తు బెయిల్ పిటిషన్ అయితే డిస్మిస్ అయిన పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు విచారణకి హాజరు కావాలి. లేని పక్షంలో మిథున్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఒకవేళ విచారణకి హాజరైనా కూడా మిథున్ రెడ్డిని పోలీసులు అదుపులో తీసుకునే అవకాశం ఉందంటూ కూడా కొంత ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో మరికొద్దిసేపట్లో, మరికొద్ది గంటల్లోనే మిథున్ రెడ్డికి సంబంధించి అరెస్ట్ అవుతారు లేదా కూడా క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. చక్రి.
ఓకే, అంటే ముఖ్యంగా చూస్తే కనుక ఆల్రెడీ మిథున్ రెడ్డి పేరు దాదాపు 3-4 నెలల నుంచి వినబడుతోంది. దాదాపుగా 3,500 కోట్ల వరకు కూడా స్కామ్ అయిందని చెప్తూ ఉన్నారు క్రాంతి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మిథున్ రెడ్డి అరెస్ట్ని ఒకవేళ అరెస్ట్ అయితే దాన్ని ఎలా చూడబోతోంది? అంటే సిచ్యువేషన్స్ ఎలా ఉండొచ్చు? వైసీపీ ఏం ఆలోచిస్తోంది? ఇప్పటికే చాలాసార్లు మనం అనుకున్నట్టుగా బెయిల్ పిటిషన్ తిరస్కరణకు గురైంది. అంటే ఆయన ముందుగానే బెయిల్ పిటిషన్ వేయడం ఇవన్నీ కూడా మనకు తెలుసు. సో వైసీపీ యాంగిల్ నుంచి ఆలోచిస్తే కనుక వారి ఆలోచన ఎలా ఉంది, ఏమన్నా ఆలోచిస్తున్నారు?
ఎస్, ఖచ్చితంగా చక్రం. ఇప్పటికే వైసీపీకి సంబంధించిన అధినాయకత్వం, అధిష్టానము ఇప్పటికే దీనికి సంబంధించి ఖండించిన పరిస్థితి అయితే ఉంది. ఎప్పుడైతే మిథున్ రెడ్డి పేరు ఈ లిక్కర్ స్కామ్ కేసులో బయటకు వచ్చిందో అప్పటి నుంచి కూడా దీనికి సంబంధించి వైసీపీ నాయకత్వం, అదేవిధంగా వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి కూడా దీన్ని ఖండిస్తున్న పరిస్థితి ఉంది. లిక్కర్ స్కామ్ కి సంబంధించి ఎలాంటి సంబంధం లేని వ్యక్తుల్ని కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేసి కావాలని కక్షపూరితంగా ఈ కేసులో ఇరికిస్తున్నారనేది కూడా వైసీపీ నుంచి వస్తున్న వాదన. దానికి సంబంధించి ఇప్పటికే అనేక మార్లు అనేక సందర్భాల్లో వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేసిన పరిస్థితి అయితే ఉంది. మరోపక్క మిథున్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా ఉన్న వ్యక్తి. గతంలో గత ప్రభుత్వ హయాంలో ఆయన పార్లమెంటరీ లీడర్ గా కూడా కొనసాగారు. ఢిల్లీలో కొంత సత్సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా అదే స్థాయిలో ఇక్కడ గత ప్రభుత్వ హయాంలో వైసీపీకి సంబంధించి కీలక నేతగా కూడా ఉన్న వ్యక్తి కాబట్టి ఇప్పటికే అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేయడం పట్ల కొంత వైసీపీ కేడర్లో గందరగోళం ఏర్పడే అవకాశం అయితే ఉంది. దాంతోపాటు ఈ అరెస్టులకు సంబంధించి కూడా ఖచ్చితంగా వైసీపీ ఖండిస్తున్న పరిస్థితి అయితే ఉంది. కేవలం కక్షపూరితంగానే రాజకీయ కక్ష ఆధారంగా ఈ రకమైన అరెస్టులు కొనసాగుతున్నాయి అంటూ ఖచ్చితంగా ఈ అరెస్టుల్ని రాబోయే రోజుల్లో తిప్పి కొడతాము, కోర్టులు ఆశ్రయిస్తామంటూ కూడా వైసీపీ అధినాయకత్వం చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక ఇప్పటికే మిథున్ రెడ్డి అరెస్ట్ నుంచి తన్ని రక్షించుకునేందుకు అటు హైకోర్టు, సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్లు అయితే వేయడం జరిగింది. దానికి సంబంధించి రెండు చోట్ల కూడా డిస్మిస్ అయిన పరిస్థితి అయితే ఉంది, హైకోర్టులో కూడా సుప్రీంకోర్టులో కూడా. ఈ నేపథ్యంలోనే ఇక మిగిలిన ఆప్షన్ ఖచ్చితంగా విచారణకి హాజరు కావటమే. విచారణకి హాజరైనప్పుడు ఏ రకంగా మిథున్ రెడ్డి సిట్ అధికారులకి సహకరిస్తారు, సిట్ అధికారులకి ఏ మేరకు సహకరిస్తారు, సిట్ అధికారుల ప్రశ్నలు ఏ రకంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా మిథున్ రెడ్డిని సిట్ అధికారులు అరెస్ట్ చేస్తారా అనేది కూడా కొంతసేపులో తెలిసే అవకాశం ఉంది.
క్రాంతి, ముఖ్యంగా చూస్తే కనుక మాజీ ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్న నారాయణ స్వామి వద్దకు ఇప్పటి వరకు కూడా టచ్ చేయలేదు. అంటే చాలా రోజుల నుంచి ఈ కేసు నలుగుతూ ఉన్నా, చాలా మంది పిలిచి వాళ్ళని విచారిస్తూ ఉన్నా కూడా నారాయణ స్వామి జోలికి ఇప్పటివరకు రాలేదు. బట్ నోటీసులు ఇచ్చారు ఇప్పటికి ఎట్టకేలకి ఈ నెల 21న విచారణకు రావాలంటూ కూడా చెప్పారు. మరి ఈ నేపథ్యంలో ఎందుకు ఇప్పటి వరకు కూడా ఎక్సైజ్ మంత్రిని, మాజీ ఎక్సైజ్ మంత్రిని బాధ్యులు చేయలేదనుకోవచ్చు? ఏం జరిగింది ఈ విషయంలో పర్టికులర్ గా? అండ్ ఆయన కూడా వెళ్లాల్సిన పరిస్థితి సిట్ ఎదురుకి.
ఎస్ చక్రి, గత ప్రభుత్వ హయాంలో మాజీ మంత్రి నారాయణ స్వామి ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేయడం జరిగింది. అయితే ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసినప్పటికీ కూడా కేవలం తన ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉందనేది సిట్ అధికారులు అయితే దర్యాప్తు చేశారు. అయితే ఈ కేసులో ప్రధానంగా ఎవరైతే ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి ఈ కీలకంగా వ్యవహరించారు వాళ్ళందరికీ సంబంధించి కూడా ముందుగా నోటీసులు ఇవ్వడం జరిగింది. దాన్ని విచారిస్తున్న పరిస్థితి ఉంది. దానిలో భాగంగానే ప్రస్తుతము దాదాపు 40 మంది పైన ఛార్జ్ షీట్ అనేది ఫైల్ చేయడం జరిగింది. తాజాగా నారాయణ స్వామి పేరు కూడా దానిలో ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఇక జడి నెల్లూరు నియోజకవర్గం నుంచి ఎన్నికై ఎక్సైజ్ శాఖ మంత్రిగా గత ప్రభుత్వ హయాంలో ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన నారాయణ స్వామికి సంబంధించి ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేయడం జరిగింది. అయితే ఆయన్ని ఈ నెల 21న సిట్ కార్యాలయానికి విచారణకి హాజరు కావాలంటూ కూడా ఎక్సైజ్ సిట్ అధికారులు అయితే నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆ 21వ తారీఖున నారాయణ స్వామి కూడా సిట్ విచారణకి హాజరు కావాల్సి ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో ఎక్సైజ్ పాలసీకి సంబంధించి ప్రభుత్వమే మద్యం నేరుగా విక్రయించే విధంగా దానికి సంబంధించిన ఎక్సైజ్ పాలసీ తీసుకురావటం, దానికి సంబంధించి ఈ రకంగా ఈ కుంభకోణం జరిగింది, మద్యం కుంభకోణం జరిగింది అనేది ప్రధానంగా ఆరోపణ. అయితే దానిలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉండి ఈ విషయాలకి సంబంధించి తనకి ఏమైనా తెలుసా, తెలిస్తే ఏ రకంగా జరిగాయి అనే అంశాలపైన కూడా ప్రధానంగా విచారించే అవకాశం అయితే ఉంది. అసలు ఈ రాజకాశరెడ్డి కావచ్చు, ఇతర మిగతా నిందితులకు సంబంధించి ఏ రకంగా పరిచయం, వాళ్ళకి నారాయణ స్వామికి ఉన్న పరిచయాలు ఏంటి, ఇవన్నీ కూడా విచారణలో నారాయణ స్వామిని అడిగే అవకాశం అయితే ఉంది. ఏదైనప్పటికీ కూడా ఒక్కొక్కరిని కూడా సిట్ అధికారులు అయితే విచారణకి హాజరు కావాలంటూ కూడా పిలుస్తున్న పరిస్థితి ఉంది. ఈ కేసులో పూర్తి స్థాయిలో సిట్ అధికారులు దర్యాప్తు ముమ్మరం చేస్తున్నారు. దాంతోపాటు ఏ ఒక్క చిన్న ఆధారాన్ని కూడా వదలకుండా పూర్తి స్థాయిలో ఈ కేసుకు సంబంధించి సిట్ అధికారులు ముందుకు వెళ్తున్న పరిస్థితి ఉంది.
Yes, okay
దానిలో భాగంగానే ప్రస్తుతం మిథున్ రెడ్డికి సంబంధించి విచారణకి పిలవటం, నారాయణ స్వామికి సంబంధించి కూడా అప్పుడు ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నారు, ఆయన కూడా విచారణకి ఈ నెల 21 రమ్మంటూ కూడా దానిలో భాగంగానే చూడొచ్చు చక్రి.
okay, thank you. మరో బ్రేకింగ్, హెచ్సీఏ అక్రమాలపై సిఐడి విచారణ కొనసాగుతోంది. రెండో రోజు విచారణలో భాగంగా ఉప్పల్లోని హెచ్సీఏ ఆఫీసులో అధికారులు సోదాలు చేస్తున్నారు. హెచ్సీఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావును తీసుకెళ్లి పలు రిజిస్టర్స్ ను సిఐడి అధికారులు పరిశీలించారు. ఐపీఎల్ మ్యాచ్ల సమయంలో వివిఐపీ బాక్స్ కు తాళం వేయడంపై ఆరా తీస్తున్నారు.
గౌలిపురంలోని శ్రీచక్ర క్రికెట్ క్లబ్కు తీసుకెళ్లిన సిఐడి టీసీఏ ఫిర్యాదు ఆధారంగా ఫోరెన్సిక్ ఆడిట్ రిపోర్టులు తనిఖీ చేస్తోంది. బీసీసీఐ నుంచి వచ్చిన నిధులు, కాంట్రాక్టులకు సంబంధించిన రికార్డులను పరిశీలిస్తున్నారు. ఐపీఎల్ టికెట్ల కాంట్రాక్టులో నిబంధనలు పాటించారా, టెండర్లు ఇవ్వకుండానే పనులు అప్పగించడంపై ఆరా తీస్తున్నారు. డెలివరీ కాకుండానే బిల్లులు చెల్లించిన అంశాలపై సిఐడి అధికారులు దృష్టి సారించారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ రత్న కుమార్ సిద్ధంగా ఉన్నారు. రత్న, ఏం జరుగుతోంది? తీగ లాగితే డొంక కదిలినట్టుగా ఇదేదో పెద్ద అక్రమాల పుట్టలాగే కనిపిస్తోంది. ఏం జరుగుతోంది యాక్చువల్లీ? మొత్తం అంతా కూడా ఈ మొత్తం ఈ బిల్లులు కావచ్చు, సిఐడి అధికారులు దృష్టి సారించిన విషయాలకు సంబంధించి ఏం మాట్లాడుకోవచ్చు? ఇవాళ ఏం జరగబోతోంది?
ప్రస్తుతం సిఐడి అధికారులు హెచ్సిఏ అక్రమాల మీద దృష్టి పెట్టిన తర్వాత ప్రస్తుతం ఎవరైతే నిందితులుగా భావించినటువంటి వ్యక్తులను అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్ చేసిన తర్వాత కస్టడీకి తీసుకున్నారు. కస్టడీకి తీసుకొని ఇప్పుడు ప్రస్తుతం కస్టడీ విచారణ చేస్తూ ఉన్నారు. ఇవాళ రెండో రోజు విచారణలో భాగంగా హెచ్సిఏలో జరుగుతున్నటువంటి అక్రమాలన్నింటి మీద మరింత దర్యాప్తు చేయడంలో భాగంగానే ఉప్పల్లో ఉన్నటువంటి హెచ్సిఏ కార్యాలయానికి అధ్యక్షుడు జగన్మోహన్ రావును తీసుకెళ్లడం జరిగింది. తీసుకెళ్తూ అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టులకు సంబంధించి ఐపీఎల్ మ్యాచ్ల సమయంలో జరిగినటువంటి అవకతవకలు, కాంట్రాక్టుల విషయంలో సరైనటువంటి నిబంధనలనే పాటించారా లేదన్నటువంటి విషయాలకు సంబంధించి రిజిస్టర్లను తనిఖీ చేయడం, అన్ని అంశాలకు సంబంధించినటువంటి దర్యాప్తు అనేది చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఐపీఎల్ మ్యాచ్ల సమయంలో ఎస్ఆర్హెచ్ సభ్యులు, మేనేజ్మెంట్, హెచ్సిఏ అధ్యక్షుడి దగ్గర నుంచి కింది స్థాయి అధికారుల వరకు వాళ్ళ ప్యానల్ అంతా కూడా తమను ఇబ్బందులకు గురి చేశారు. టికెట్ల అంశంలో వ్యక్తిగతంగా టికెట్లు ఇవ్వాలంటే కూడా ఇబ్బందులకు గురి చేశారన్నటువంటి విషయాలన్నీ కూడా మెన్షన్ చేశారు. కాబట్టి వీటన్నిటి మీద కూడా ఆరా తీస్తున్నారు. అక్రమాలకు పాల్పడ్డారా లేదనేటువంటి విషయం మీద కూడా ఆరా తీస్తున్నారు. మరి ముఖ్యంగా మ్యాచ్లు జరుగుతున్నటువంటి సందర్భంలో టికెట్లు ఇవ్వలేదు అని చెప్పి వివిఐపి బాక్సులకు తాళం వేసినటువంటి ఇన్సిడెంట్ విషయం వెలుగులోకి వచ్చిన తర్వాత ఇప్పుడు దీనిపై కూడా ఆరా తీస్తున్నారు. నిజంగానే వివిఐపి బాక్సులకు తాళం వేశారా లేదనేది కూడా ఆరా తీస్తూ ఉన్నారు. మరోవైపు హెచ్సిఏ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రావు మీద వచ్చినటువంటి ఆరోపణల నేపథ్యంలో తను అసలు ఏ క్రికెట్ క్లబ్ లోనూ మెంబర్ కాదు, తను ఫేక్ ఫోర్జరీ సంతకాలతోనే తను అధ్యక్షుడిగా క్లబ్ శ్రీచక్ర క్లబ్ నుంచి పోటీ చేశారు. ఆయన అధ్యక్షుడికి సంబంధించిన మెంబర్గా ఆయన సృష్టించుకున్నారన్నటువంటి వివాదం ఉంది. కాబట్టి గౌలీపురంలోని శ్రీచక్ర క్రికెట్ క్లబ్ కు తీసుకెళ్లి అక్కడ సిఐడి అధికారులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఆయన యొక్క మెంబర్షిప్ కు సంబంధించినటువంటి వాస్తవాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ టీసీఏ ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా మొదటి నుంచి ఈ కేసులో చాలా కీలకంగా టీసీఏ యొక్క ఫిర్యాదు అనేది ఉంది. దీని ఆధారంగానే ఫోరెన్సిక్ ఆడిట్ చేసి రిపోర్ట్లన్నింటిని కూడా తనిఖీలు చేస్తున్నారు. అలాగే బీసీసీఐ నుంచి వచ్చినటువంటి నిధులు సద్వినియోగంగానే ఉపయోగించారా లేకపోతే వాటిని దుర్వినియోగపరిచారా అనేది కూడా ఆ కోణంలోనూ దర్యాప్తు అనేది జరుగుతుంది. వాళ్ళని ఆ రకమైనటువంటి ఆధారాలను కూడా సంపాదిస్తూ ఉన్నారు. కాంట్రాక్టులు ఈ హెచ్సిఏలో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కు సంబంధించి మ్యాచ్లు నిర్వహించేటువంటి సందర్భంలో కావచ్చు, పలు సందర్భాల్లో ఎప్పుడైతే కాంట్రాక్టులు అనేవి ఇస్తూ ఉంటారో ఈ కాంట్రాక్టులు విషయంలో జరిగినటువంటి అవకతవకల మీద ఆరా తీస్తూ వాటికి సంబంధించినటువంటి రికార్డులను పరిశీలిస్తూ ఉన్నారు. ఐపీఎల్ టికెట్ల కాంట్రాక్ట్ లో నిబంధనలు పాటించారా లేదా అనేది కూడా తెలుసుకుంటూ ఉన్నారు. అయితే టెండర్లు ఇవ్వకుండానే పనులు అప్పగించడంపై పలు ప్రశ్నలు కురిపించినటువంటి అవకాశాలు ఉంటాయి. డెలివరీ కాకుండానే బిల్లులు చెల్లించినటువంటి అంశాలు ఏదైతే ఆ బిల్లులకు సంబంధించి ప్రొడక్ట్స్ డెలివరీ కాకుండా వాటికి సంబంధించి బిల్లులు చెల్లించినటువంటి అంశాల మీద, ఎందుకంటే గతంలో కొన్ని ఎక్విప్మెంట్స్ ను కొనుగోలు చేసిన పేరు మీద కొంతమంది ట్రెజరర్లు తమ వ్యక్తిగత అకౌంట్లకు డబ్బులు నిధులను మళ్లించుకున్నారు. వాటికి కాంట్రాక్ట్ల పేర్లతో సైన్లు చేయించి ఫేక్ సంతకాలు పెట్టి వాటి మీద బిల్లులు తీసుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి వాటన్నిటి మీద కూడా ప్రస్తుతం ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది రెండో రోజు సిఐడి విచారణలో.
Okay, thank you Ratna. Yes, మరో బ్రేకింగ్. కడప జిల్లాలో జరిగిన ఇంటర్ విద్యార్థిని హత్య కేసులో మిస్టరీ వీడలేదు. గండికోటలో వైష్ణవి కేసు సవాల్గా మారింది పోలీసులకు. హత్య జరిగి 5 రోజులు గడుస్తున్నా కూడా ఈ కేసు ఇంకా ఓ కొలిక్కి రాలేదు. పోలీసులు ఇంకా ఆధారాల సేకరణలోనే ఉన్నారు. సాంకేతిక నిపుణులు సైతం రంగంలోకి దిగి విచారణ చేపట్టారు. హత్య జరిగిన తీరును బట్టి ఇది కరుడుగట్టిన నేరస్తులు చేసిన పనిగా ఓ నిర్ధారణకు వచ్చారు పోలీసులు. అయితే హత్య జరిగిన ప్రాంతానికి ఎవరైనా వెళ్లారా అని మొబైల్ నెట్వర్క్స్ ను ఛేదిస్తున్నారు. ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. కడప జిల్లాలో జరిగిన ఇంటర్ విద్యార్థిని హత్య కేసులో మిస్టరీ ఇంకా వేయలేదు. గండికోటలో వైష్ణవి కేసు సవాల్గా నిలిచింది పోలీసులకి. ఇక మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ హుసేన్ సిద్ధంగా ఉన్నారు. హుసేన్, ఏం జరుగుతోంది? సాధారణంగా ఎక్కడ ఎలాంటి ఘటన జరిగినా, ఎలాంటి అంటే హత్య కానీ లేకపోతే ఎటువంటి రోబరీ కానీ ఏది జరిగినా దాదాపు 24 to 48 hours లో ఛేదించేటువంటి పోలీస్ యంత్రాంగం. అండ్ నవేడేస్ టెక్నాలజీ విపరీతంగా పెరిగిపోయింది. ఆ టెక్నాలజీని బేస్ చేసుకుని చాలా వెంటనే గుర్తుపడుతున్నారు. అలాంటిది ఎందుకని కేసులు అసలు ముందుకు వెళ్ళలేకపోతున్నారు? దాదాపు 5 రోజులు దాటిపోయింది. అంటే 5 రోజులు గడుస్తున్నా కూడా ఇంకా పట్టుకోలేకపోతున్నారు. అసలు ఎవరు చేశారు, ఏమిటి, ఎందుకింత మిస్టరీగా మారింది కేసు అనుకోవచ్చు? అసలు పోలీసుల వైపు నుంచి ఆలోచిస్తే వాళ్ళ వెర్షన్ ఎలా ఉంది హుసేన్?
Okay, thank you Ramana. Vaishnavi విషాదాంతం ఇప్పట్లో కొలిక్కి వచ్చేటువంటి అవకాశం అయితే సాధ్యమయ్యే పరిస్థితులు కనిపించడం లేదు. తాజాగా మళ్ళీ నిన్నటి రోజున పోలీసు బృందాలు గండికోటలో ఉన్నటువంటి హత్య జరిగిన ప్రదేశాన్ని మరొకసారి జల్లెడ పట్టడం జరిగింది. ఈ నిర్మానుష్యమైనటువంటి కొండ ప్రాంతానికి పోలీసులతో పాటు క్లూస్ టీం కూడా వెళ్లడం జరిగింది. అయితే మొన్న జరిగినటువంటి అంతిమ సంస్కారం రోజు బంధువులు, వైష్ణవి బంధువులు ఈ వైష్ణవికి సంబంధించినటువంటి ఒక కమ్మ లేనట్లుగా గమనించారు. అలాగే విచారణ అధికారులు కూడా పరిశీలించడం జరిగింది. కాకపోతే వైష్ణవిని హంతకులు ఎందుకు చంపారు, ఏ కారణాలతో చంపాల్సి వచ్చిందనే అంశంపై చాలా అనుమానాలే పోలీసులను వెంటాడుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ కేసు చిక్కుముడి వీడినట్లే వీడిపోయి మళ్లీ మొదటికి రావడం పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది. పోలీసు దర్యాప్తు బృందాలను కూడా ఇదే అంశం అనేక ఇబ్బందులకు గురి చేస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముందు నుంచి వైష్ణవిని నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లి ఆమెను అత్యంత పాశవికంగా చంపడం జరిగింది. అంత క్రూరంగా ఎందుకు చంపాల్సి వచ్చిందనేది అందరినీ అటు విషాదంతో పాటు ఆలోచనకు కూడా గురి చేస్తున్నటువంటి అంశం. ఇకపోతే గురువారం అంటే నిన్నటి రోజు అంటే గురువారం రోజున సాయంత్రము వైష్ణవి తల్లిదండ్రులు అయినటువంటి కొండయ్య, దస్తగిరమ్మ, పెదనాన్న కొడుకులైన అంటే అనుమానంగా భావిస్తున్నటువంటి పెదనాన్న కొడుకులైన పిల్ల కొండయ్య, సురేంద్రలను ఈ పోలీసులు ప్రొద్దుటూరులో ఉంటున్నటువంటి 3 టౌన్ కు పిలిపించుకుని విచారించారు. రాత్రి పొద్దుపోయేంత వరకు వాళ్ళని విచారించి అదే రోజు రాత్రి వాళ్ళ నుంచి తగినటువంటి సమాచారాన్ని తీసుకుని వదిలివేయడం కూడా జరిగింది. వారి నుంచి అంటే తర్వాత 9 తర్వాత వదిలేసిన తర్వాత వాళ్ళు వాళ్ళ స్వగ్రామం అయినటువంటి ఎర్రగుంట్ల మండలం హనుమనగుత్తికి వెళ్ళడం జరిగింది. అయితే వాళ్ళ స్వగ్రామంలోనే వాళ్ళు ప్రస్తుతానికి కూడా ఉంటున్నారు. పోలీసులు ఇంకా అంటే ఇంకా మరో కోణంలో కూడా పోలీసులు తమ విచారణను కొనసాగిస్తున్నట్లుగా కూడా సమాచారం ఉంది. వైష్ణవి కుటుంబ సభ్యులకు ఎంతెంత ఆస్తి ఉంది, వాటికి సంబంధించిన వివరాలపై కూడా దృష్టి పెట్టినట్లుగా మనకు తెలుస్తుంది. కాగా కొండయ్య దంపతులకు వైష్ణవితో పాటు మరో ఇద్దరు సొంత సోదరులు ఉన్నారు. ప్రస్తుతం ఈ హత్య కేసులో ఉండేది మాత్రం వైష్ణవి పెదనాన్న కొడుకులైనటువంటి సురేంద్ర, పిల్ల కొండయ్యలు వాళ్లపైనే పోలీసులు అనుమానంగా అంటే అనుమానంతో ఉన్నారు. ఇది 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 ఇలా ఉండగా ఇప్పుడు తాజాగా వైష్ణవి ఇంటర్ చదువుతున్నటువంటి ప్రొద్దుటూరులోని గీతం కాలేజీలో సీసీ ఫుటేజ్ ను కూడా పోలీసులు సేకరించారు. హత్య జరిగినటువంటి సోమవారం నాడు 9 గంటల ప్రాంతంలో వైష్ణవి కాలేజీకి రాలేదని అదే కాలేజ్ స్టాఫ్ ఈ వైష్ణవి తల్లిదండ్రులకు ఫోన్ చేయడం జరిగింది. అదే సమయంలో అంటే 10:45 కాలేజ్ కు ఈ వైష్ణవి తల్లి దస్తగిరమ్మ తర్వాత సోదరుడు అయినటువంటి సురేంద్ర కాలేజ్ దగ్గరకు వెళ్లి అక్కడ స్టాఫ్ రూమ్ లో కూర్చొని వైష్ణవి గురించి ఎంక్వైరీ చేసుకోవడం జరిగింది. అంటే అప్పట్లో సమయం దాదాపుగా 10:43 నుంచి దాదాపు 47 నిమిషాల వరకు, అంటే 4 నిమిషాల పాటు అక్కడే ఉండి సిబ్బందితో మాట్లాడడం జరిగింది. కాలేజీకి రాలేదనేటువంటి అంశం సీసీ ఫుటేజ్ లో కూడా నిక్షిప్తమైంది. అలాగే అక్కడి సమాచారాన్ని బట్టి అన్న సురేంద్ర నేరుగా ప్రొద్దుటూరు నుంచి గండికోటకు వెళ్లడము, అక్కడ వైష్ణవి కోసం వెతికి అక్కడ కనిపించకపోవడంతో మళ్ళీ 12:50 నుంచి 12:50 ప్రొద్దుటూరులో ఉంటున్నటువంటి గీతం కాలేజీ వద్దకు రావడం జరిగింది. ఆ కాలేజీలో మళ్ళీ అదే కార్యాలయం, అంటే స్టాఫ్ ఉండేటువంటి కార్యాలయానికి వెళ్లి గండికోటలో అమ్మాయి కనిపించలేదు అని దాదాపుగా 12:50 నుంచి ఒక 1:15 వరకు కాలేజీలోనే ఉన్నట్టుగా కూడా సిబ్బందితో మాట్లాడినట్టుగా కూడా అక్కడ సమాచారము ఉంది.
Yes, ఓకే,
అయితే ఈ వివరాలను అడిగి తెలుసుకొని సీసీ ఫుటేజ్ కూడా సేకరించారు. ఇవన్నీ పక్కన పెడితే అసలు ఈ కేసు మిస్టరీ వీడినట్లే వీడి మళ్ళీ మొదటికి రావడం పోలీసు బృందాలను చాలా అంటే చాలా వరకు Twist ముంచేసే అవకాశం ఉందనుకోవచ్చు.
yes, definitely. Okay okay, చూద్దాం హుసేన్, మీరు చెప్పినట్టు ఏం జరగబోతుంది అనేది.
Ramana.
Thank you.